తాను చెప్పిన ప్రకారము యెహోవా దానిని రప్పించి చేయించెను. మీరు యెహోవాకు ఏమిటట విరోధముగా పాపము చేసి ఆయన మాటలు వినకపోతిరి గనుక ఈ గతి పట్టింది మీకు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? గతి లేని వాళ్ళు, గత్యంతరం లేని వాళ్ళు, గురి గమ్యం లేని వాళ్ళు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి, అన్ని విధాలా చెడిపోయి అనేక మంది దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సిన స్థితికి చేరిన వాళ్ళు మన మధ్య ఉన్నారా? చేద్దామన్న ఉద్యోగం లేక, ఉద్యోగం ఉన్న చేసేటటువంటి మనసు లేక, కష్టపడే తత్వము లేక, కుటుంబాన్ని పోషించడం చేతగాక దుర్భరమైన దౌర్భాగ్యమైన జీవితం జీవించే వాళ్ళు మన మధ్య ఉన్నారా? దానికి బైబిల్లో ఒక మాట ఉంది, మీరు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారు కాబట్టి మీకు ఈ ఏమిటట గతి పట్టింది. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారికి ఇదిగో ఇలాంటి గతి పడుతుంది. చేశారో దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క నీతిని, నియమాలను నిర్లక్ష్యం చేసేవాళ్ళు దేవుని సన్నిధిని కూడా నిర్లక్ష్యం చేస్తారు. దేవునికి దూరమైపోయి ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడిపోయిన వాళ్ళు దేవుని సన్నిధికి కూడా దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి నెహెమ్యా ఈ ప్రజల్లో ఉన్నటువంటి లోపాలు ఏమిటో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిశీలన చేసి ఆ తర్వాత వారిని సరిచేస్తూ వస్తున్నప్పుడు ఇదిగో వారిలో ఉన్న లోపాన్ని బయట పెడుతున్నాడు. ఏమంటున్నాడో చూడండి. విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి మీరెందుకు ఈ దుష్కార్యం చేస్తున్నారు? ప్రభు సన్నిధికి వచ్చి ప్రతి ఆదివారము మనం దేవుణ్ణి ఆరాధించటము అనేది నూతన నిబంధనలో ఉన్నటువంటి క్రమము. ఇది ప్రభు దినము. మన కొరకు సిలువలో మరణించిన యేసు పునరుద్ధానుడైనటువంటి దినాన్ని ప్రభు దినముగా పిలువబడింది. పరిశుద్ధులుగా మనం కూడుకోవడానికి నియమించబడింది. అలా దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో కనిపించవలసిన మనం ఒకవేళ దేవుని సన్నిధికి రాకుండా ప్రభువు దినమున ప్రభువు సన్నిధిలో ప్రభువును ఆరాధించటానికి ఒకవేళ మనము నిర్లక్ష్యం చేసినట్లయితే మొదటిగా బైబిల్ సెలవిస్తుంది, అది దేవుని దృష్టిలో దుష్కార్యం. ఏ కార్యం అది? శుభకార్యమా? కాదండి. మరి ఏ కార్యం? దుష్కార్యం, దుష్టులు చేసేటటువంటి కార్యం. వింటున్నారా సంగమా?
నువ్వు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే దేవుని దృష్టిలో నువ్వు దుష్కార్యము చేస్తున్నావు. రెండు, కీడును కొని తెచ్చుకుంటున్నావు. చదువుతున్నాను రండి. మీ పితరులను ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదికిని ఈ పట్టణస్థుల మీదికిని కీడు రప్పింపలేదా? దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేస్తే, ప్రభువు సన్నిధిని మనం నిర్లక్ష్యం చేస్తే మనకు తెలియకుండానే మన మీదకు, అనగా తండ్రులు వింటున్నారా, తల్లులు వింటున్నారా? మన మీదకు అనగా మన కుటుంబం మీదకు కీడొస్తుంది. మనం కలిగి ఉన్న ప్రాంతానికి కీడొస్తుంది. నెహెమ్యా అంటున్నాడు, మన పితరులు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. దేవుని సన్నిధికి రావాల్సిన సమయాల్లో దేవుని సన్నిధికి రాకుండా వాళ్ళు ఇష్టానుసారంగా జీవించారు. కాబట్టి దేవుని దృష్టిలో వాళ్ళు దుష్కార్యం చేశారు, తప్పుడు పని చేశారు. రెండు, చే చేతులారా కీడును కొని తెచ్చుకున్నారు. బైబిల్లో ఒక మాట ఉంది, చదువుతాం రండి. యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయము. ఒక మనిషి దేవుని సన్నిధికి దూరంగా వెళ్ళిపోయినట్లయితే మొదటిగా అతడు దేవునికి దూరంగా వెళ్ళిపోతాడు, ఆ తర్వాత దేవుని సన్నిధికి దూరంగా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడానికి కారణం ఏమిటంటే వాడు చేసే, ఆమె చేసే పాపిష్టి పనులో మనల్ని దేవుని సన్నిధికి దూరంగా తీసుకెళ్తాయి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుని సన్నిధికి దూరంగా వెళ్ళినటువంటి వ్యక్తి ప్రశాంతంగా జీవించగలడా? పరిశుద్ధంగా జీవించగలడా? పరిపూర్ణుడిగా జీవించగలడా? ఫలభరితమైన జీవితం జీవించగలడా? చేసే పనులలో ప్రతిఫలాన్ని చూడగలడా? ఇంపాసిబుల్. మరి ఏం ఏం పొందుకుంటాడు? దుస్థితిని పొందుకుంటాడు, దౌర్భాగ్య పరిస్థితిని పొందుకుంటాడు. ఆ స్థితికి చేరినప్పుడు అనుకుంటాడు, ఎందుకు నాకు ఈ గతి, ఏమిటి నా ఈ పరిస్థితి, ఏమిటి నా ఈ దుస్థితి అని అనుకుంటాడే కానీ తను దేవునికి దూరం అవడం వల్ల, దేవునికి దూరం అయ్యి ఆయన సన్నిధికి దూరం అయ్యి ఇష్టానుసారంగా జీవించడం వల్లే తనకి కష్టం వచ్చింది, తనకి నష్టం వచ్చింది, తనకి ఈ శ్రమలు వచ్చి పడినాయి అని గ్రహించడే. ఇప్పుడు చదువుదాం రండి నలభై అధ్యాయము మూడవ వచనం. తాను చెప్పిన ప్రకారము యెహోవా దానిని రప్పించి చేయించెను. మీరు యెహోవాకు ఏమిటట విరోధముగా పాపము చేసి ఆయన మాటలు వినకపోతిరి గనుక ఈ గతి పట్టింది మీకు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? గతి లేని వాళ్ళు, గత్యంతరం లేని వాళ్ళు, గురి గమ్యం లేని వాళ్ళు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి, అన్ని విధాలా చెడిపోయి, అనేక మంది దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సిన స్థితికి చేరిన వాళ్ళు మన మధ్య ఉన్నారా? చేద్దామన్న ఉద్యోగం లేక, ఉద్యోగం ఉన్న చేసేటటువంటి మనసు లేక, కష్టపడే తత్వము లేక, కుటుంబాన్ని పోషించడం చేతగాక దుర్భరమైన దౌర్భాగ్యమైన జీవితం జీవించే వాళ్ళు మన మధ్య ఉన్నారా? దానికి బైబిల్లో ఒక మాట ఉంది, మీరు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారు కాబట్టి మీకు ఈ ఏమిటట గతి పట్టింది. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారికి ఇదిగో ఇలాంటి గతి పడుతుంది. సంగమా, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా ప్రతి ఒక్కరితో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము నాయన మా లోపాలను బయలుపరిచినప్పుడు మా మనస్సు నొచ్చుకోవచ్చు, కానీ ఒప్పుకున్నట్లయితే నీ వాక్యం మాలో ఫలిస్తుంది, మా జీవితాలు ఫలభరితంగా మారతాయి. ఇక నుంచి నాయనా నీ సన్నిధిని నిర్లక్ష్యం చెయ్యం, నీ సహవాసాన్ని నిర్లక్ష్యం చెయ్యం, నీ వాక్యాన్ని నిర్లక్ష్యం చెయ్యం, నీకిచ్చే విషయంలో నిర్లక్ష్యం చేయం ప్రభువా. మాటిస్తున్నాం, మమ్మల్ని కనికరించి దీవించమని. మా అరికాలు మొదలుకు నడినెత్తి వరకు నాయన మా ప్రాణాత్మ శరీరాల్లో ఉన్న ప్రతి బలహీనతను తొలగించమని, మమ్మల్ని పరిశుద్ధపరచమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.